ఇస్తాడు. పెద్ద ఏనుగు తన చిన్న కళ్లతో ఇసుకలో పడిన గుండు సూదిని చూసినట్లుగా స్వామి మనలో పరిశీలన శక్తిని పెంచుతాడు. పరిశీలనా శక్తి వల్ల వ్యక్తి ఉన్నత స్థితిని అందుకుంటాడు, సమాజంలో యోగ్యుడవుతాడు. అనునిత్యము కళ్ల ముందే జరిగే ఘటనల నుండి, ఎన్నో విషయాల నుండి మంచి పాఠాలను గ్రహించగల నేర్పును సంపాదిస్తాడు. ప్రక్కింట్లో ఎవరున్నారో అది కూడా తెలియకోకుండా యాంత్రిక జీవనం గడుపుతున్న వారి మనస్సులోనికి దూరి ganapati దేవుడు ఆధ్యాత్మిక జీవనం గడిపేలాగా చేస్తాడు. దయను కరుణను పెంచుతాడు. జగత్తంతా వేర్వేరు మనుష్యుల మనస్తత్వంతో నిండి ఉంది కదా, వారితో జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది కదా. వారి మాటలలోని మంచి చెడులను గ్రహించటానికి తన చేటల వంటి చెవుల చేసే ఉపయోగాన్ని తెలుసుకోమంటున్నారు. శూర్పకర్ణుడు హంస పాలను నీళ్లను వేరు చేస్తుంది కదా, హంస పాలు నీళ్లు పెడితే వేరు చేసేస్తుంది కదా. చీమ పంచదారను ఇసుకను వేరు చేస్తుంది కదా. చేట బియ్యాన్ని రాళ్లను వేరు చేస్తుంది. అలాగే తన చేటల వంటి చెవుల చెడు విషయాలను చెరిగి వేసి మంచి విషయాలను గ్రహిస్తుందని మీరు కూడా చెవులలో చెడును విడిచి మంచిని గ్రహించాలని బోధించాడు పరమాత్ముడు. చీమ చిటుక్కమన్న శబ్దం కూడా ఏనుగు చెవులకు వినిపిస్తుంది కదా. అంతటి గ్రహణ శక్తిని స్వామి ప్రసాదిస్తాడు.